హలో అండి, welcome to my YouTube channel. ఇవాళ అయితే నేను Bamboo biryani గురించి చూపించబోతున్నాను. సో ఈ Bamboo biryani అయితే నేను మా లోకల్ మా ఊర్లోనే అయితే తీసుకున్నాము. సో లాస్ట్ టైం మేము వైజాగ్కి వెళ్ళినప్పుడు Bamboo biryani అనేది కనిపించింది. సో అక్కడైతే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. అక్కడ టేస్ట్ అయితే అసలు సూపర్ అండి. అక్కడ బ్యాంబూలో వేడి వేడిగా అన్నం తింటా ఉంటే అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉండింది. సో సరేలే ఇక్కడ టేస్ట్ ఎట్లా ఉంటుంది, అదే టేస్ట్ ఉంటుంది అని ఇంటెన్షన్తో తొందర తొందరగా వచ్చి తీసుకుని ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేస్తే ఓకే, టేస్ట్ ఫ్లేవర్ అయితే ఓకే ఓకే, బట్ వైజాగ్లో అంత టేస్ట్ అయితే రాలేదు. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైనా వైజాగ్కి వెళ్తే తప్పకుండా ఈ Bamboo biryani అనేది తప్పకుండా ట్రై చేయండి. సో వీళ్ళైతే రెండు పీసెస్ అయితే వేశారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి.